జాతీయ స్థాయిలో రాజకీయంగా, జాతీయ స్థాయిలో ఎన్నికల బరిలో రెండు పార్టీలే రాజకీయంగా పనిచేస్తుంది. అందులో ప్రధానంగా రెండు పార్టీలు అంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో పనిచేస్తుంది. బీజేపీ పార్టీ ఎవరు ప్రధానమంత్రి ఉంటే పర్మనెంట్ గా వాళ్ళ దాంట్లో ఉంటారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ప్రధానమంత్రులు ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, భవిష్యత్తులో రాను రాను ప్రియాంక గాంధీ గారు. ఇప్పుడు మా ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే గారు. బీజేపీ ప్రభుత్వం వస్తే ప్రధానమంత్రి ఇప్పుడు ప్రస్తుతానికైతే మోడీ గారు. ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నంతసేపే బీజేపీ పార్టీ నాయకుడు. ఆయన పదవి దిగిపోతే బీజేపీ నాయకుడుగా ఆయనకు బాధ్యతలు కానీ లేకపోతే ఆయనకు పవర్ కానీ ఉండదు. బీజేపీ కేంద్రంలో అధికారం ఉన్నప్పుడే, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారం ఉన్నప్పుడే, ఇప్పుడు ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి వారికి పవర్ ఉంటుంది. భవిష్యత్తులో వారు ప్రధానమంత్రిగా రారు, ఇది లాస్ట్ ఇయర్. అప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి ఉండరు కాబట్టి అప్పుడు ఆయనకు పవర్స్ ఉంటాయి. కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో ఉన్న, అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ రాజకీయాల్లో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, భవిష్యత్తులో ప్రియాంక గారు, వీళ్ళ పవర్ కి మోడీ పవర్ కి చాలా వ్యత్యాసం ఉంటుంది. Permanent political power Sonia Gandhi, Rahul Gandhi గారే. టెంపరీ పవర్ పాలిటిక్స్ లో మోడీ గారు. ఇది బీజేపీ నాయకులు గమనించుకుంటారు.
ఒక విషయం. ఇంకోటి, ఎవరైనా సరే ప్రజలు మళ్ళీ మిమ్మల్ని నమ్మిరు, తక్కువ మెజారిటీతో మీకు బీజేపీకి అధికారం అవకాశం మూడోసారి ఇచ్చారు. మొదటిసారి మీరు మూడోసారి మీరు ప్రధానమంత్రిగా మోడీ గారు అయిన తర్వాత మీరు పార్లమెంట్ స్టార్టింగ్ లోనే మీరు ఏ మెసేజ్ ఇవ్వాలి? అతి కష్టం మీద మీకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ప్రజల కోసం మీరు మెసేజ్ ఇవ్వాలి. ప్రజల గురించి మీరు పార్లమెంట్ లో మాట్లాడాలి. మూడోసారి నాకు అవకాశము ప్రజలు ఇచ్చిర్రు ప్రధానమంత్రిగా, కాబట్టి నేను మీకు కృతజ్ఞతగా ఉంటా. మీకు గతంలో నేను ఎన్నో చేయలేకపోయినా, ఇది 15 లక్షల రూపాయలు పేదవాడికి ఇస్తానన్నా చేయలేకపోయినా ఈసారి మాట నిలబెట్టుకుంటా. గతంలో డీజిల్, పెట్రోల్, గ్యాసు, బంగారము ధరలు పెంచినా తగ్గిస్తా, మళ్ళీ పెంచను. ఇంకోటి, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయినప్పుడు ఇప్పుడు ఇవన్నీ చేస్తా. ఇది ఒక బాధ్యత గల ప్రధానమంత్రిగా మూడోసారి ప్రజలు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రజల శ్రేయస్సు కోసము, ప్రజల కోసము ఇలాంటి మాటలు ప్రధానమంత్రి హోదాలో మాట్లాడాలి. ఈ యొక్క జ్ఞానాన్ని ఎందుకు, ఈ జ్ఞానం ఎందుకు లేకపోయింది? కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నది ప్రధానమంత్రి మోడీ గారిని. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఏమని? మూడోసారి అవకాశం వచ్చి ఇచ్చినాము, మా ధరలన్నీ తగ్గిస్తాడు, మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడు, ఏమైనా మాట్లాడతాడేమో అని ప్రజలు ఎదురు చూస్తున్న సందర్భాల్లో ప్రధానమంత్రి గారు మాట్లాడకపోవడము బాధాకరము. ఇవన్నీ మాట్లాడకుండా 50 ఏళ్ల కిందట ప్రధానమంత్రిగా ఉన్న ఆనాటి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ గురించి, ఎమర్జెన్సీ ప్రకటించడం వల్ల దాని మీద మాట్లాడిండు ప్రధానమంత్రి మోడీ గారు. 50 సంవత్సరాల క్రితం ఎమర్జెన్సీ 21 నెలల చరిత్ర గురించి పార్లమెంట్ లో స్పీకర్ ప్రధానమంత్రి మోడీ గారు, లోక్సభ బీజేపీ స్పీకర్, వీరిద్దరు మొదటి రోజే 50 ఏళ్ల కిందట ఆ 21 నెలల చీకటి జీవితాల గురించి అని ప్రస్తావన ఎందుకు తీసుకురావాల్సిన అవసరం ఉండే? అది అవసరమా? 50 ఏళ్ల కిందట ఒక సంఘటనని ఈ రోజు పార్లమెంట్ మొన్న అవసరమా? ఆ ఎమర్జెన్సీకి ఇప్పుడున్న ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటారు, ప్రధానమంత్రి ఏం మాట్లాడతాడు అని ఆశించే టైంలో 20 ఏళ్ల కింద, 50 ఏళ్ల కింద 21 నెలల ఎమర్జెన్సీ యొక్క ప్రస్తావన ఒక బాధ్యత గల ప్రధానమంత్రి మోడీ గారు, ఒక లోక్సభ స్పీకర్ ఈ చర్చ ప్రస్తావన పార్లమెంట్ తీసుకురావడం అవసరమా? దీనివల్ల ప్రజలకు ఏమి లాభము? ఇది ప్రజలు కోరుకున్న మెసేజ్ కాదు. ఈ జ్ఞానం లేకపోవడం బాధాకరం బీజేపీ పార్టీ. అందుకే ఈ బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారి యొక్క తప్పుడు పరిపాలనలో, ఆలోచనలో ఆర్ఎస్ఎస్ భాగవత్ గారు కూడా తప్పు పట్టారు, ఆర్ఎస్ఎస్ ప్రముఖులు కూడా తప్పు పట్టారు. అయితే ఒక ప్రశ్న కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది, 21 నెలల ఎమర్జెన్సీ గురించి నువ్వు మాట్లాడినావు, అవసరం లేకుంటే మాట్లాడినావు, కానీ దాని సందర్భంలో 21 నెలల తర్వాత ఒక సందర్భంలో ఇందిరా గాంధీ గారు కొంత మిస్గైడ్ కావడం వల్ల కొంత ఈ ఎమర్జెన్సీ అనేది కొంత తొందరపాటు జరిగిందేమో అని ఒక ఫీలింగ్ ఉంది అని ఇందిరాగాంధీ గారు ఆ రోజులోనే స్వయంగా చెప్పినట్టుగా మన పత్రికలో వచ్చింది. ఆ రోజులోనే వచ్చింది, మనం చదివినాం, అది చూసినాం. ఇది ఎక్కడో మిస్టేక్ అయింది అనే ఒక భావన కూడా ఆ రోజు ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది. అది చరిత్ర.
దాని తర్వాత ఇందిరాగాంధీ గారు దిగిపోవడం జరిగింది. తర్వాత అన్ని రాజకీయ ఏది జనసంఘ్, జనతా పార్టీ జనసంఘ్ పరిపాలన గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. 1980లో ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు వచ్చినప్పుడు మన మొత్తం పార్లమెంట్ సీట్లు 540 ఎంపీ సీట్లు ఉన్నాయి. 500 ఎంపీ సీట్లలో ఆ రోజు మళ్ళీ ఇందిరాగాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్ పార్టీ 353 సీట్లు వచ్చింది. 21 నెలల ఎమర్జెన్సీ తర్వాత ఈ జనసంఘ్ జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుని పడిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో 353 సీట్లు బంపర్ మెజార్టీ ఎంపీలను ఇచ్చిన చరిత్ర భారతదేశం ప్రజలు. మరి ఆ రోజు 21 నెలల యొక్క సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఏం చెప్తే దాన్ని నేను ఫాలో అవుతాను. నేను హైదరాబాద్లో ఉన్నా కదా, ఢిల్లీ పోలే కదా, ఢిల్లీ హైదరాబాద్లో ఉన్నా, ఈరోజు మీ మధ్యలో ఉన్నా. కాకపోతే నేను సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు వాళ్ళు తీసుకునే నిర్ణయం కరెక్ట్గానే ఉంటుంది, అది దాన్నే జగ్గారెడ్డి ఫాలో అవుతాడు.
కృష్ణ గారు క్వశ్చన్స్ ఉన్నాయా?
పీసీసీ వాళ్ళు ఎవరిని ఇచ్చినా, గతంలో రేవంత్ రెడ్డి గారిని పీసీసీ ఇచ్చారు, నిజంగా రేవంత్ రెడ్డి ఫాలో కాలేదు. ఇప్పుడు ఎవరిని ఇచ్చినా అది ఫాలో. నేను హైదరాబాద్లో ఉన్నాను, నేనైతే పైరవి చేస్తాను. మీ క్లారిటీ ఉంది కదా, తెలియదు.
ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు సార్?
నేను అభిప్రాయాలు చెప్పే ప్రోటోకాల్ నేను లేను. ఒకటి, ఎవరైనా బాగానే ఉంటుంది,
సమర్థవంతంగా సమన్వయంతో
ఎవరైనా ఆ కుర్చీ నడిపిస్తుంది. పీసీసీ కుర్చీ ఆటోమేటిక్ నడిపిస్తుంది, అదేమి ఇబ్బంది ఉండదు.
మీరు
సార్, మీకు ప్రచార కమిటీ చైర్మన్ ఇస్తారన్న ఆశ ఉంది. తీసుకుంటారు ఇస్తే?
నేనేం చెప్తున్నా తెలుసా, గాంధీ భవన్ అటెండర్ పోస్ట్ ఇచ్చినా చేస్తాను. అది అర్థమైందా? ఇది సీరియస్, నేనేమి జోక్ చేస్తున్నాను. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, జగ్గారెడ్డి ఒక 2 ఏళ్ళు గాంధీ భవన్ అటెండర్ డ్యూటీ చేయాలంటే కూడా చేస్తారు.
మీరు 10 ఏళ్ల గడువు పెట్టుకురు పీసీసీకి, మరి గడువు ఏమన్నా తగ్గిందా? 10 ఏళ్ళ టార్గెట్ సార్?
10 ఉంది కదా, నా వయసు 58, 10 ఏళ్ళు అన్నా కూడా ఇంకొక 60, 68 దాకా 10 ఏళ్ళ టార్గెట్.
అదే
ఈ 10 ఏళ్లలో నేను ఖచ్చితంగా పీసీసీ ఎప్పుడోసారి అవుతా, ఒకసారి ముఖ్యమంత్రి కూడా అవుతా. ఏది 10 ఏళ్లలో
ఈ 10 ఏళ్ళ
ఈరోజు ఇది ఏ సంవత్సరం? ఇది
24.
24, అంటే నా వయసు 58. మొన్న దసరా, అక్టోబర్ దసరా, మొన్న 23 దసరా రోజు మా సంగారెడ్డి దసరా రోజు గండి మైదానం చెప్పిన రానున్న 10 ఏళ్ళ లోపు కాంగ్రెస్ పార్టీలో పీసీసీ కావాలి, పార్టీకి మంచి సర్వీస్ ఇవ్వాలి, ఆ 10 ఏళ్ల లోపు ముఖ్యమంత్రి కూడా కావాలి, మంచి ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో అన్నదే నా యొక్క ఏమంటుందని నా ఆలోచన. నాకు నో ప్రాబ్లం. ఈ లోపల రేవంత్ రెడ్డి గారు అయ్యిండు, ఇంకా మళ్ళీ నెక్స్ట్ 5 ఏళ్ళు ఉండాలని ఆయన ట్రై చేస్తాడు. ఇంకా మీతో కూడా ఉన్నారు కదా, వాళ్ళ పేరు నేను పేరు ఆల్రెడీ ఒక ముఖ్యమంత్రి ఇంకో పేరు నేను చెప్పొద్దు. నేను చెప్పింది ఎప్పుడు అప్పటి వరకు ఇంకా మీతో కూడా ఎవరైనా కావాలని కూడా అయిపోతారు. అంతా అందరు అయిపోయినాకనే నా కోరిక, నేను ఎవరు కాంపిటీషన్ కాదు.
అంటే ఈ 10 ఏళ్ళలోనే 1 ఇయర్ 1 ఇయర్ పంచుకుంటారా సార్? అందరు అయిపోయినాకంటే
ఏ మరీ డీటెయిల్ వద్దు చెప్తున్నా, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది ఉండదు.
10.
మా కాంగ్రెస్ పార్టీలో పీసీసీ కావాలనుకున్న ఎవరైనా అవుతారు. ఇప్పుడు చూడు, మీరు టీవీ చూస్తున్నారు, దాంట్లో మహేష్ గౌడ్ నడుస్తున్నది, మధుయాష్ గౌడ్ నడుస్తున్నది, బలరాం నాకు పేరు వస్తుంది అనుకున్నారా? బలరాం నాకు నడుస్తున్నది. సురేష్ శెట్టి గారి పేరు వస్తుంది అనుకున్నారా? సురేష్ శెట్టి గారు నడుస్తున్నది.
మీరు ఇక్కడ ఉన్నా కూడా మీరు.
సంపత్ మాదిగ జాతి సంపత్ పేరు నడుస్తున్నది ఇప్పుడు. ఉన్నది చర్చలో ఉంది. చూడు, కాంగ్రెస్ పార్టీలో ఎంత గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ చూడండి, ఎంత గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక ఎన్ఐసిలో యూత్ కాంగ్రెస్ వచ్చిన మహేష్ గౌడ్ జాతీయ పార్టీలో పిసిసి ఆయన ఆల్రెడీ ఇప్పుడు ఆ మీటింగ్ ఉన్నాడు, కేసీ వేణుగోపాల్ గారి మీటింగ్ లో చర్చలు ఉన్నారు వీళ్ళంతా. సామాన్య కార్యకర్త దిగిన సంపద వచ్చేసిండు, సామాన్య కార్యకర్త వచ్చిన షెట్కార్ వచ్చేడు, సామాన్య కార్యకర్త భట్టి విక్రమార్క ఉన్నాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆంధ్ర అవన్నీ ఉన్నాయి, ఆయన కూడా చర్చలు ఉన్నాడు. ఇంకెవరు?
మీరు ఇక్కడ ఉన్నా కూడా మీ పేరు కూడా.
మా మల్యాక్షి గౌడ్ గారు ఆయన అంటే నేను ఏమంటున్నంటే కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్ప పార్టీ, ఇలాంటి చర్చ ఈ దేశ రాజకీయాల్లో ఇలాంటి అవకాశాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో కూడా ఏమైనా కేర్ చేస్తే వాళ్ళు కూడా చర్చలు ఉంటారు, ముస్లిమ్స్ కూడా. చూడండి, ఇంత గొప్ప పార్టీలో ఇంతమంది పీసీసీలు దాదాపు 10 మంది చర్చ జరుగుతుంది. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఈ రోజు చూడండి, వార్తల మీద వార్తలు, బ్రేకింగ్ మీద బ్రేకింగ్. సామాన్య కార్యకర్తల నుంచి వచ్చిన నాయకులుగా ఎదిగి పిసిసి వ్యవస్థలో ఉండడం అంటే మామూలు మాట కాదు. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీలో ఇలాంటి స్వతంత్రం ఉంటుందా? ఎవరైనా ఏం చేస్తారు పేరు వస్తారు ఎవరికైనా? నాకు ఈ మనసులో ఈ కోరిక ఉంది అని ఎవరైనా బీజేపీలో నేను ప్రెసిడెంట్ అని చెప్పుకోగలుగుతారా? బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ అసలు బీఆర్ఎస్ ఉండదు, ఎందుకంటే అదే ఆయనే రాదు, ఆయన మాత్రమే. సమస్త కులాలకు పిసిసి ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఎక్కడుంది? ఒక కాంగ్రెస్ పార్టీలో ఉంది. అది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం.
ఈ 10 ఏళ్లలో అయితే రాజయోగం ఉందంటారు మీరు.
ఈ 10 ఏళ్లలో అంటే నేను ఏమంటున్నాను, కాంగ్రెస్ పార్టీ కాబట్టి కోరికలు తప్పు కాదు, చెప్పడము తప్పు కాదు, ఆశించడము తప్పు కాదు. నాకు కొంత నేను ఒక విజన్ మీద ఉన్నా. చాలా చాలా నా పుట్టుక కాడ నుంచి ఇప్పటి వరకు నేను పుట్టిన కుటుంబము, నేను పెరిగిన వాతావరణము, నాకు అన్నిటి మీద ఒక ఆలోచన ఉంది. అది ఎప్పుడు నేను చేయగలుగుతా?
అందుకే నేను కాంట్రవర్సీ లేదు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు, మళ్ళా ఆయన 5 ఏళ్ళు ఉన్నా ట్రై చేస్తాడు, తప్పు కాదు. మీతో కూడా ట్రై చేస్తారు కదా. మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు ట్రై చేస్తారు. వాళ్ళందరూ అయినాక లాస్ట్ నేను ఎక్కడ కూడా నో కాంట్రవర్సీ ఎవరితో ఏం లేదు. నా పాలసీ ఒకటే, నా జోలికి ఎవరు రావద్దు, నేను జోలికి ఎవరన్నా నా జోలికి వస్తే ఎవరు ఇవ్వాలి.
కాదు సార్, మరి సామాన్య కార్యకర్త పీసీసీ పదవి పొందే స్థాయికి వచ్చారన్నారు. మరి ఇతర పార్టీల ఎమ్మెల్యేలు చేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ కార్యకర్తలనే పెద్ద స్థాయి.
వేరే పార్టీ ఎమ్మెల్యేల చేరికకు సంబంధించి నా పరిధిలోది కాదు, అది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి పరిధిలోని అంశం. రాజకీయంగా వారి ఆలోచనలు ఏముంటాయో ఆ దాన్ని బట్టే, వారి యొక్క వ్యూహాలను బట్టి అది నడుస్తుంది. కాబట్టి ఈ ఎమ్మెల్యేల జాయినింగ్ అనే దాని మీద అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం వ్యూహంతో, ఒక ఆలోచనతో వారు ముందుకెళ్తున్నారు. దాంట్లో నేను ఇన్వాల్వ్మెంట్ కాకుండా మాట్లాడకపోవడం బాగుంటుంది.